ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంతు రామలక్ష్మి మేడ మీద కూర్చొని ఆ వెన్నెల్లో భోజనం చేస్తారు. శ్రీలత ఎవరికో ఫోన్ చేసి రామలక్ష్మి గురించి, సీతాకాంత్ గురించి, భద్రం గురించి చెప్తుంది. ధనాని సందీప్ని మోసం చేసి డబ్బులు మొత్తం పట్టుకెళ్ళిపోయాడని, అసలు అతను ఎక్కడున్నాడో కూడా తెలియడం లేదని చెప్పడంతో అతనైతే, ఏంటి చాలా రోజులకి కాల్ చేస్తున్నట్టున్నారు, నేను సమస్యలు వస్తేనే నేను గుర్తొస్తానా మీకు? అయినా మీరు సమస్య అంతా చెప్పారు కదా, ఇక నేను చూసుకుంటాను. కానీ ఆ రామలక్ష్మి సీతాకాంత్ మిమ్మల్ని ఇంకా వదిలిపెట్టలేదా? ఆస్తి మొత్తం మీకే రాసి చేశారు కదా, ఇక ప్రాబ్లం ఏముంది అని అతను అడుగుతూ ఉంటాడు. ఆస్తి రాసిచ్చారు, కానీ వాళ్ళ పీడ మాకింకా విరగడవలేదు, ఈ జన్మలో వాళ్ళు మా జోలికి రాకుండా చెయ్యాలని చెప్తుంది. ఇక అతనైతే సరే నేను చూసుకుంటాను, కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యండి అని తనకేదో చెప్తాడు. సరే ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, నువ్వు చెప్పినట్లే చేస్తానని శ్రీలత అంటుంది. ఇక శ్రీలత అతను చెప్పినట్లే చేసి పొద్దున్నే సోఫాలో కూర్చుని గుమ్మం వైపే చూస్తూ ఉంటుంది. సందీప్ ధనాలొచ్చి వాళ్ళ అమ్మని గమనిస్తారు. ఏంటమ్మా అలాగే గుమ్మం వైపే చూస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక వల్లి కూడా, నేను కూడా అడుగుదామనుకుంటున్నాను అత్తయ్య, ఎవరైనా వస్తున్నారా, ఎందుకు గుమ్మం వైపే చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అవును వస్తున్నారు, రామలక్ష్మి ఇప్పుడు మన ఇంటికి వచ్చి నా కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతుంది. దాని నోటితో అదే ఆస్తిని మొత్తం అమ్మమని చెప్తుంది, చూస్తూ ఉండు అని శ్రీలత అంటుంది. ఏంటి రామలక్ష్మి వచ్చి నీ కాళ్ళు పట్టుకుని ఆస్తి అమ్మమని అడుగుతుందా, నిన్ను క్షమించమని అడుగుతుందా, ఇది జరిగే పనేనా అని వల్లి అంటూ ఉంటుంది. సందీప్ ధనాలు కూడా, రామలక్ష్మి వచ్చి నీ కాళ్ళు పట్టుకుని నిన్నెందుకు అడుగుతుందమ్మా, రామలక్ష్మి సంగతి తెలిసే అంటున్నావా అని అంటూ ఉంటే వల్లి సందీప్తో, ఏమండి మీ అమ్మకి చిప్పేమన్నా దొబ్బిందా ఏంటి, ఎందుకలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది. తల స్నానం చేసిన రామలక్ష్మి టవల్తో తలని తుడుచుకుంటూ ఉంటే సీతాకాంత్ వచ్చి చూసి, ఇలా తుడిస్తే ఎలా ఆరుతుంది అని వెళ్ళి సాంబ్రాణి తీసుకొచ్చి రామలక్ష్మికి సాంబ్రాణి వేస్తూ ఉంటాడు. వాళ్ళు అలా కాసేపు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే రామలక్ష్మికి సీతాకాంతులకు ఇల్లు అద్దెకిచ్చిన బామ్మ కంగారుగా వచ్చి తలుపు కొడుతూ ఉంటుంది. రామలక్ష్మి రామలక్ష్మి అని అరుస్తూ ఉంటే వీళ్ళు ఏం జరిగిందో అని కంగారుగా బయటకు వస్తారు. ఇక బామ్మ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మీ గురించి టీవీలో చూపిస్తున్నారు, నాకేదో భయంగా ఉంది, రండి చూద్దురు అని వాళ్ళని తీసుకెళ్తుంది. వాళ్ళు నేరుగా బామ్మ ఇంటికి పోయి టీవీ చూసేటప్పటికి టీవీలో రామలక్ష్మి సందీప్ ధనాల కోసం ఇంటికి వెళ్ళినప్పుడు శ్రీలతతో మాట్లాడిన మాటల్ని రామలక్ష్మిని ఇరికించే విధంగా కట్ చేసి ఆ సీసీ ఫుటేజీని టీవీలో చూపిస్తూ ఉంటారు. మా ఆయన సీతాకాంత్ పేరు వాడుకుని జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి లాభాలు పొందాలి అనుకుంటున్నారా అన్న మాటని మా ఆయన పేరును వాడుకుని జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి లాభాలు పొందాలి అన్న వరకే ఉంచి మిగిలింది కట్ చేయడంతో చూసే వాళ్ళకి రామలక్ష్మిని అలా చేయమన్నట్లు చెప్తున్నట్టుగా ఉంటుంది. ఇక అది చూసి సీతాకాంత్ రామలక్ష్మి అయితే ఆశ్చర్యపోతారు. మరొక పక్క శ్రీలతని ధన సందీప్ వల్లీలైతే రామలక్ష్మి అక్కయ్య ఎందుకు వస్తుంది, తను నీకు సారీ ఎందుకు చెప్తుంది, మీకేమైనా పిచ్చా అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక శ్రీలత అయితే టీవీ ఆన్ చేసి ఎందుకు సారీ చెప్తుందో మీరే చూడండి అని చెప్తుంది. టీవీలో రామలక్ష్మి చెప్పిన మాటలు విని ఇక వాళ్ళైతే సంతోషపడిపోతారు. వల్లి అయితే అత్తయ్య గారు మీది బుర్రే బుర్ర, రామలక్ష్మక్కయ్య అన్న మాటల్ని మీకు అనుగుణంగా మార్చి ఎంత బాగా ఎడిట్ చేసి పెట్టారు, అబ్బబ్బబ్బా మీది తెలివే తెలివి అత్తయ్య గారు అని మెచ్చుకుంటూ ఉంటుంది. అయినా అత్తయ్య గారు ఇలా చెయ్యాలి అన్న ఆలోచన మీది కాదనుకుంటానే, ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటుంది. అవును, నిన్న చెప్పాను కదా ఒకడున్నాడని, వాడి సలహా మేరకే నేను ఇలా చేశానని శ్రీలత చెప్తుంది. సందీప్ అయితే రామలక్ష్మి జనాల్ని తీసుకొస్తుందని భయపడుతుంటే భలే పనిచేసావమ్మా అని అంటాడు. శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, ఇక ఈ విషయంలో నువ్వు ధన భయపడాల్సిన అవసరమే లేదు. డబ్బులిచ్చిన జనాలు రామలక్ష్మిని సీతాకాంతులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ కంట పడ్డారంటే ఇక వాళ్ళ పని అవుటు, మీరు నిశ్చింతగా ఉండండి అని శ్రీలత చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మిని తిడుతూ ఉంటాడు. నాకు తెలియకుండా నిన్ను అసలు ఆ ఇంటికి ఎవరెళ్ళమన్నారు, వాళ్ళ సంగతి తెలుసు కూడా పోయి పోయి వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావు, వాళ్ళు మనుషులు అసలు ఆస్తి కోసం అయిన వాళ్ళనే చంపాలనుకున్న వాళ్ళు, నువ్వు అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్లే కదా ఇలా జరిగింది, ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న పేరంతా నీ మూలంగా పోయేలాగుంది అని బాధపడుతూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి వాళ్ళ నాన్నొచ్చి, అల్లుడు ఆఫీస్ దగ్గరంతా గొడవ గొడవగా ఉంది, డబ్బులిచ్చిన జనాలందరూ వచ్చి గొడవ చేస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పడానికి ధనా గాని సందీప్ గాని ఆ భద్రం కానీ ఎవ్వరూ లేకపోవడం వల్ల వాళ్ళు చాలా గోల చేస్తున్నారని చెప్తూ ఉంటాడు.